అక్కడ ప్రాంతం వారు కాదు.
అంటే మహేష్ గారు మహేష్ గారు నిజంగానే మీరు అన్నట్లు లగిచర్లలో జరిగింది బీఆర్ఎస్ ప్రేరేపితం అయితే ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో బీఆర్ఎస్ అంత స్ట్రాంగ్గా ఉందా? జనం జనంలో లేకపోయినా రెచ్చగొట్టి ప్రేరేపించి చేసే అంత స్ట్రాంగ్ ఉందా అక్కడ?
కళ్యాణ్ గారు, ఒక చెడు కార్యక్రమం చేయాలంటే బిందెడు పాలలో ఒక్క చుక్క చాలండి, బలంగా ఉండాల్సిన అవసరం లేదు. పది మంది బలంగా ఉంటే ఆ లోకల్ వాళ్ళు మాట్లాడేది కదా, బయట వాళ్ళు ఎందుకు వస్తారు? బయట అల్లరి మూకలు రౌడీలు వచ్చి దాడి చేశారంటే దాని అర్థమైంది. ఇప్పుడు అక్కడ అక్కడ ఒక అభివృద్ధి కార్యక్రమం జరుగుతూ ఉంది. మీకు గుర్తుండి ఉండాలి, భట్టి గారు అసెంబ్లీలో చెప్పినారు, డెవలప్మెంట్ అనేది ఎక్కడ కూడా కేంద్రీకృతం కావద్దు. తెలంగాణ మూవ్మెంట్ ఎందుకు వచ్చింది? ఇప్పుడు పదిహేను వేల ఎకరాలు మొబిలైజ్ చేశారు ఫార్మాసిటీకి. ఇది ఒక్క చోట అంతా సేకరించడం వల్ల ఇక్కడ పొల్యూషన్తో పాటు ట్రాఫిక్ ప్రాబ్లం వస్తుంది. సమూ తెలంగాణ అభివృద్ధి అంటే ఏంటి? హైదరాబాద్ ఒకటి అభివృద్ధి చెందితే తెలంగాణ అభివృద్ధి చెందినట్ట? ఈ ఫార్మాసిటీ ఎందుకు క్లస్టర్గా విభజించాం మేము? ఒక ఒక ఇండస్ట్రియల్ సెక్టారు ఆదిలాబాద్లో రావాలి, ఒక సెక్టర్ ములుగులో రావాలి, ఒక సెక్టర్ భద్రాచలం రావాలి, ఒక సెక్టర్ నారాయణఖేడ్లో ఉండాలి, ఒకటి నిజామాబాద్లో ఉండాలి. ఎందుకు ఉండకూడదు? సమూలమైన అభివృద్ధి జరగాలి, డెవలప్మెంట్ అనేది డీసెంట్రలైజ్ కావాలి. దాంట్లో భాగంగానే క్లస్టర్ విభజించి కొంత భాగాన్ని కొడంగల్ ట్రాన్స్ఫర్ జరిగింది. కొడంగల్ ఎమ్మెల్యేగా ఉన్నారు ముఖ్యమంత్రి గారు, వారికి తెలియదు అక్కడ నష్టలాభాలు? అంటే ఒక అభివృద్ధి కార్యక్రమం వస్తుంది, కొంతమందికి ఉపాధి వస్తుంది, తొంభై శాతం మంది జనం అక్కడ ఒప్పుకొని ఉన్నారు, భూములు ఇవ్వడానికి సిద్ధపడినారు. పది మంది శా రైతుల్ని పది పది శాతం మంది రైతులు రెచ్చగొట్టి అందులో బయట వాళ్ళు తీసుకొచ్చి మీరు దారి పడిపడారంటే ప్రభుత్వాన్ని డిస్టర్బ్ చేయాలని, డెవలప్మెంట్ అడ్డుకోవాలని, ఇది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో మేము కూడా కోరుకుంటా ఉన్నాం, ప్రతిపక్షం మీరు ఉండండి, మంచి సలహాలు సూచనలు ఇవ్వండి, మేము తప్పు చేస్తే ఎత్తి చూపండి, నిర్మాణాత్మక విమర్శ చేస్తే మేము స్వీకరిస్తాము. ప్రజాస్వామ్యం ఇది.
రైట్.
రేవంత్ రెడ్డి గారు మేము కానీ ఒక స్టెప్ దిగి మీతో చర్చలు కూడా రెడీ ఉన్నాం మేము, అభివృద్ధి విషయంలో మాట్లాడండి. కానీ ఇప్పుడు విమర్శ అంత ఎంత నీచంగా విమర్శిస్తున్నారు. ఇప్పుడు మూసీ విషయంలో నేను మళ్ళీ స్పష్టిస్తాను, లక్ష యాభై వేల కోట్లు ఎవరు చెప్పారండి మీకు? మూసీలో లక్ష యాభై వేల కోట్లు అవుతాయని ఎవరిచ్చిన ఫిగర్ అది? ఫేక్గా ఒక ఫిగర్ ఫిగర్ తయారు చేసి దాని డిపిఆర్ఏ తయారు కాలేదు. లక్ష యాభై వేల కోట్ల ఫిగర్ ఎవరు పెట్టారు? అది ఎందుకు పెట్టారు అంటే బద్నాం చేయడానికి.